హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ వ్యక్తి జీవితం నుండి వెళ్ళిపోతుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ వ్యక్తి లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అవుతారు, ఫ్రెండ్స్ అవుతారు, తన యొక్క లైఫ్లో తన జీవితంలో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా అవుతుందండి. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది అది మీ ఇష్టం అండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ ఎనర్జీ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి. Second one 10 of wands, థర్డ్దేమో 2 of pentacle energy, ఫోర్త్దేమో king of wands, ఫిఫ్త్దేమో 4 of wands వచ్చింది. Sixth card the fool card వచ్చింది. Seventh one 6 of pentacle, ఎయిత్దేమో 9 of pentacle energy వచ్చింది. నైన్త్దేమో 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. టెన్త్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ తనకైతే ఒక అర్థం కాని డైలమా స్టేజ్లో అయితే ఉంది. ఈ వ్యక్తి లైఫ్లో ఉండాలా లేదంటే ఇంకా అదర్ ఆప్షన్ చూజ్ చేసుకోవాలా అనే ఒక డైలమా స్టేజ్లో ఉంది. హ్యాంగ్డ్ మ్యాన్ అయితే రావడం అయితే జరిగింది. 2 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ కూడా వచ్చిందండి. తను మీ పర్సన్ నుంచి తను ఎక్స్పెక్ట్ చేసినది రాలేదు అంటే మనీ ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది.
లేదా ఫిజికల్గా తన యొక్క కోరికలు తీర్చుకోవడానికి మీ యొక్క పర్సన్ని ఆప్షన్ లాగా పెట్టుకొని ఉండి ఉంటుందండి తన లైఫ్లో. తను మిమ్మల్ని అయితే మీ పర్సన్ లైఫ్లోకి వచ్చేసి మిమ్మల్ని తన మీ వ్యక్తి లైఫ్లో నుంచి మిమ్మల్ని అయితే తను గెంటేపిచ్చేసిందండి. తను అనుకున్నది అయితే సాధించింది. కానీ మీ పర్సన్ తోటే తను స్టిక్ అయి ఉండడం మాత్రం పర్మనెంట్గా జరగదు. అలాగైతే ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ప్రజెంట్ థర్డ్ పార్టీ అయితే చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉంది. ఎందుకు అనంటే తనకంటూ కూడా ఒక ఫ్యామిలీ ఉండడము, ఈ పర్సన్ ఆప్షన్గా పెట్టుకొని తన యొక్క ఫ్యామిలీ గ్రోత్ కోసం అయితే ఈ వ్యక్తిని ఆప్షన్గా పెట్టుకొని తను ప్రాపర్టీస్ కొనిపించుకోవడం, కారు, బంగ్లా, హౌజు ఇవి మా ప్లానింగ్ చేసుకుందనమాట. ఏ వ్యక్తి అయినా ఇంకొక వ్యక్తి జీవితంలోకి వచ్చారంటే ఒక లస్ట్ ఒకటే కాదండి, ఇవన్నిటి కూడా అంటే వాళ్ళు ఒక కమిటెడ్ రిలేషన్లోకి రావడానికి మాత్రమే ముందంజలో ఉంటారు. థర్డ్ పార్టీ కూడా అలాగే ప్లాన్ గీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఉన్నాయి కూడా తన థాట్స్. కానీ మీ పర్సన్ తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అన్నీ తనకి ఇవ్వడం లేదు. అంటే ఈ వ్యక్తి ఇవ్వడానికి తన చేతిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఈ వ్యక్తి ఫ్యామిలీ కూడా అందుకు సపోర్ట్ అయితే చేయదు. అంటే ఈ వ్యక్తి తన స్వతహాగా సంపాదించుకున్న మనీ కూడా ఈ వ్యక్తి తనంతట తాను ఖర్చు పెట్టుకోలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న పర్సన్ మీ వ్యక్తి కూడా. థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే ఈ వ్యక్తి లస్ట్ కోసం, మనీ కోసం ఈ వ్యక్తి ఆశించి వెళ్ళారు. థర్డ్ పార్టీ అయితే ఎలాగైతే ఆశించి మీ పర్సన్ లైఫ్లోకి వచ్చిందో, అంటే మీ పర్సన్ ఒక నేమ్ అండ్ ఫేమ్ పర్సన్ అయి ఉంటారండి. అయి ఉండడం వల్ల ఈ వ్యక్తితోటి నేను ప్యాచప్ అయి ఉంటే నాకు నేను అనుకున్న గోల్ను రీచ్ కావచ్చు అని థర్డ్ పార్టీ అనుకుంది. మీ వ్యక్తి అనుకున్నారు కదా, ఈ వ్యక్తి ఆ థర్డ్ పార్టీ కూడా కొంచెము అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అనమాట. మరి అలాంటప్పుడు ఇంకా లోటు ఏంటంటే ఎంత అయినా ఉండండి, మనీ ఎవ్వరికి కూడా చేదు కాదు కదా, డబ్బుకు లోకం దాసోహం. అంటే తను ఉంది మిడిల్ క్లాస్ అయిందనుకోండి, ఇంకా రిచ్ కావాలి. తనకు ఒక 2 హౌజులు ఉన్నాయనుకోండి, 4 హౌజులు కొనుక్కోవాలని, లేదా ఇలా అన్నమాట. ఒక 2 ఫ్లాట్లు ఉంటే ఆ రెండింటిని 4 చేసుకోవాలని. మీ పర్సన్కి ఎలాంటి కోరికలు అయితే ఉన్నాయో తనకి కూడా అలాంటి కోరికలే ఉండడము. అందువల్ల థర్డ్ పార్టీ ప్రజెంట్ మీ వ్యక్తి నుంచి తను ఏదైతే ఆశించిందో అది థర్డ్ పార్టీకి అయితే దొరకలేదు. తను చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తుంది. మీ వ్యక్తిలోకి వచ్చి లైఫ్లోకి వచ్చినందుకు మీరు కూడా తన యొక్క పరువు ప్రతిష్ట అనేది తీసి ఉంటారు. అంటే వాళ్ళకి ఇప్పుడు మీకున్నంత నేమ్ ఫేమ్ అయితే వాళ్ళకి లేదండి, మీ వ్యక్తికి లేదు, థర్డ్ పార్టీకి లేదు. ఎందుకంటే మీరు థర్డ్ పార్టీని 10 మందిలో నిలదీసైనా ఉంటారు, లేదా మీ వ్యక్తి వాళ్ళ జీవితంలోకి వెళ్ళారనేసి ఇతరులతోటి మీ యొక్క రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా చెప్పి ఉంటారు. దానివల్ల అంటే మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళకి చెప్పి ఉంటారు. అందువల్ల ఈ వ్యక్తులను, మీ వ్యక్తిని ప్లస్ థర్డ్ పార్టీని ఇద్దరు కూడా మీకు సంబంధించిన వాళ్ళు వాళ్ళని తిట్టడం, అంటే వీళ్ళిద్దరూ కలిసి ఇంకొక వ్యక్తి జీవితంతో ఆడుకున్నారు అనేసి తిట్టడం, ఇది వాళ్ళకి చాలా బర్డెన్గా. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసింది తప్పని వాళ్ళకి తెలుసు, సొసైటీకి విరుద్ధమైన పనులు ఎవరు కూడా ఒప్పుకోరు. ఇప్పుడు వెళుతూ ఉన్నారు, లివింగ్లో ఉంటున్నారు, బిఫోర్ మ్యారేజ్ ఉంటున్నారు, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వెళ్తూ ఉన్నారు లివింగ్లోకి. కానీ లివింగ్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా మ్యారేజ్ కావాలనే కోరుకుంటారు. ఎవరితోటైతే లివింగ్లో ఉంటున్నారో ఆ వ్యక్తిని మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు వీళ్ళు ఈ పర్సన్ ద్రోహం చేసి ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్తే వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకంటూ ఫ్యామిలీస్ ఉన్నాక, లేదంటే వాళ్ళకంటే లైఫ్ పార్ట్నర్స్ ఉన్నాక వీళ్ళు ఇతరులకి ద్రోహం చేయడాన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయకపోవడం, వీళ్ళ గురించి చాలా చెడ్డగా మాట్లాడుకోవడం, దానివల్ల ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ చెవి దాకా వెళ్తూ ఉన్నాయన్నమాట. అందువల్ల థర్డ్ పార్టీ అయితే చాలా పరువు ప్రతిష్ట లేని వ్యక్తిగా చాలా స్ట్రగుల్స్ అయితే ఎదుర్కొంటుంది. తను ఆలోచిస్తుంది అనమాట, ఈ పర్సన్ లైఫ్లో ఉండాలా ఉండొద్దా, నాకు ఇతను కరెక్టేనా కాదా అనే వర్షన్లో థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని ఒక డెసిషన్ తీసుకోలేని ఒక డైలమా స్టేజ్లో ఉంది. 100% అయితే వెళ్ళిపోతుందండి మీ పర్సన్ లైఫ్లో నుంచి. ఆలోచిస్తుంది అనమాట, ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ని మారుతాయా, లేదంటే మార్పు నా వైపుగా ఈ వ్యక్తి ఉండే ఛాన్స్ ఏమైనా ఉందా అని కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. అంటే మళ్ళీ ఇంకా కూడా తనకి ఆశ అనేది పోతలేదన్నమాట. ఆశకు హద్దు ఉండదు కదా అండి. మనం ఇక్కడ ఉన్న వాళ్ళము ఎక్కడికో హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళిపోయి వస్తాం, కానీ మనం ఇక్కడే ఉంటాం. లేదా మన అమెరికా దేశంలో కూడా విహరించి రావచ్చు. ఇలా మన మనసు అంటే మన కళ్ళు వెళ్ళిన చోటికి, మనసు వెళ్ళిన దగ్గరికి కళ్ళు వెళ్ళొద్దు, కళ్ళు వెళ్ళిన ప్రతి దగ్గరికి మనం వెళ్ళొద్దు, అలా ఉంటుంది కదా. ప్రతిదీ కూడా మనం కంట్రోల్లోకి తెచ్చుకొని ఉండాలి. కోరికలు అనేటివి అపరిమితంగా ఉంటాయి, కానీ కోరికలను కంట్రోల్లో అదుపు చేసుకుంటేనే నిజమైన జీవితం జీవించగలుగుతాము. ఏది నిజము ఏది అబద్ధము అనేలాగో నిజ జీవితంలో బ్రతకాలి, అబద్ధంలో బ్రతకద్దు. అబద్ధం ఒక అబద్ధం 100 అబద్ధాలను ఆడిస్తుంది, ఒక తప్పు 100 తప్పులను చేపిస్తుంది. అసలు తప్పు చేయకుండా నిజానికే కట్టుబడి ఉంటే నిజం నిప్పు లాంటిది కాబట్టి కొన్ని స్ట్రగుల్స్ అనేటివి వస్తాయి, కానీ దాని రిజల్ట్ అనేది ఏదైనా ఒకరోజు 100% వస్తుందండి, మామూలుగా ఉండదు నిజం యొక్క రిజల్ట్. అది వచ్చిన రోజు మీకు మీ యొక్క విజయం అనేది ఎలా కనబడుతుందంటే 100 ఏనుగుల బలంతో చాలా ఉత్సాహంగా మీరైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలా ఉంటుంది నిజం యొక్క పవర్. థర్డ్ పార్టీ ఆలోచిస్తుంది అనమాట, ఈ పర్సన్ తోటి ఉంటే నా లైఫ్లో సంతోషకరమైన రోజులు ఉంటాయా, సెలబ్రేషన్ లాంటివి ఉంటాయా, హౌస్ ప్లానింగ్ ఇదంతా కూడా మేము చేసుకుంటామా, న్యూ హౌస్ అనేది తీసుకుంటామా. తనకైతే ప్లానింగ్స్ ఉన్నాయండి, ఫ్యూచర్ ప్లానింగ్స్. అంటే తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉంటుందా, కొత్త లైఫ్ అనేది జీవిస్తామా అనేలాగా. ప్రజెంట్ మీ యొక్క వ్యక్తితోటైతే చాలా లవబుల్గానే నటిస్తుంది అనమాట. ప్రేమ ఉన్నట్టు, అట్రాక్షన్గా ఉన్నట్టు. అది తన ఫ్యామిలీ అయినా కూడా అలాగేనండి. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే కాదు, ఫ్యామిలీ కూడా మిమ్మల్ని మీ వ్యక్తి లైఫ్లో నుంచి తీసేయడానికి, రానివ్వకుండా ఉండడానికి, పూర్తిగా మిమ్మల్ని తన నుంచి దూరం చేయడానికి కూడా తన యొక్క ఫ్యామిలీ కూడా తన పైన చాలా ప్రేమ అనేది కురిపించడం. అంటే ఈ వ్యక్తి వాళ్ళకి ఒక బానిసలాగా, సర్వెంట్ లాగా అన్ని పనులు చేసి పెడుతూ ఉన్నారు కాబట్టి పనులు చేయించుకోవడం ఎవరికైనా ఇష్టమే ఉంటుంది కదా. ఓసీగా ఎవరికైనా వర్కర్స్ దొరకాలి కదా. మళ్ళీ మనకు రిటర్న్ డబ్బులు ఇచ్చి మన చుట్టూ వర్క్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు కదా. అలాగనమాట. మీ వ్యక్తి మిమ్మల్ని అలాగే చేపించుకునేవారు, చేపించుకునే వాళ్ళు మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, శారీరకంగా, డబ్బు, గోల్డ్ పరంగా యూజ్ చేసుకున్నారు. చేసుకున్న అన్ని రోజులు చేసుకున్నారు. మీరు ఇప్పుడు మీ యొక్క ఏజ్ అయితే ఎగ్జాక్ట్లీగా 29 నుండి 49 మధ్యలో ఉండి ఉంటాయండి. మీరు మీ పర్సన్ ఎగ్జాక్ట్లీగా విడిపోయి అయితే 17 నెలలు అయితే అవుతుంది. ఈ 17 నెలల పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. వాళ్ళైతే ఎలాంటి పరువు ప్రతిష్ట అనేది లేకుండా ఉంటూ ఉన్నారు. సొసైటీలో వాళ్ళకైతే వాల్యూ అయితే పోయింది. వాళ్ళ యొక్క పేరెంట్స్ అయినా కూడా మీరు తన లైఫ్లోకి రావద్దని చాలా కేరింగ్ ఉన్నట్టు, మీ పర్సన్ని చాలా బాగా పట్టించుకున్నట్టు, తనకి ఒక జీవిత గమ్యం అనేది చూపెట్టినట్టు చాలా లవబుల్గా ఉంటున్నారు. అంటే మీ వ్యక్తి యొక్క పేరెంట్స్కి అతను ఒకరే కాదు, ఇంకా పర్సన్స్ కూడా ఉన్నారు. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీకి. కానీ ఈ వ్యక్తినే బాగా పట్టించుకున్నట్టు, ఈ వ్యక్తి వాళ్ళందరిలోకెల్లా ఇన్నోసెంట్ అయినట్టు, మిగతా వాళ్ళు చాలా తెలివిగా ఉన్నట్టు, ఆ పేరెంట్స్ లేకుంటే ఈ వ్యక్తిని మీరేదో చేస్తున్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేయడం, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా అవమాన అంటే ఒక నిందలు మీ పైన వేయడం, వాళ్ళు అనుకున్న గోలు రీచ్ కావడానికి ఈ వ్యక్తికి చాలా ప్రేమ అనేది, ఎనలేని అట్రాక్షన్ అనేది చూపిస్తూ ఉన్నారు. డబ్బు పరంగా అయితే మీ వ్యక్తికి అయితే ద్రోహం అయితే చేయబోతున్నారు. ఈ వ్యక్తి ఏమో వాళ్ళని పూర్తిగా నమ్ముతూ ఉన్నాడు. వాళ్ళకి అన్నీ ఇచ్చి కూడా ప్రేమ అనేది బెగ్ చేసుకుంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ కూడా మీ వ్యక్తి, కానీ థర్డ్ పార్టీ ఏమో అదర్ పర్సన్స్కి అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇలా ఇప్పుడు మీ వ్యక్తికి కూడా ఒక జ్ఞానోదయం అయితే వస్తుంది. కానీ మీ పర్సన్ థర్డ్ పార్టీ దృష్టిలో కూడా మీ పర్సన్ ఒక ఏంటి అన్ని సఫిషియెంట్గా ఉండి తనకి చాలా ప్రేమ అయితే ఇచ్చారండి. మీకు ఎలాంటి లవ్, కేర్, ప్రేమ అనేది ఇవ్వలేదు. తనకి చాలా కేర్ అనేది ఇచ్చారు. కాబట్టి మీ పర్సన్ని ఆప్షన్గానైనా పెట్టుకొని లైఫ్లో తనతోటే ట్రావెల్ చేయించేద్దాము అన్న జీవితాంతం తనతోటే ఉందామనే స్టేజ్లో థర్డ్ పార్టీ అయితే ఉంది. అంత ఈజీగా వదిలే సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ కూడా లేదు. కానీ తనకి ఇంకొక ఈ పర్సన్ ఒకరే కాకుండా ఇంకా ఆప్షన్స్ ఉంటాయి కదా, ఇంతకంటే బెటర్ పర్సన్స్ అయితే వస్తూ ఉన్నారనమాట. దానివల్ల కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి అడిక్ట్ అయి ఉండడం వల్ల క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ తను ఈ పర్సన్ లైఫ్లో నుంచి తనంతటగా తాను మూవ్ అనేవి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీయే పూర్తిగా ఈ పర్సన్కే డెడికేటెడ్ అయ్యి లేదు. ఇతని ఇష్టమే, ఇష్టం లేదని కాదు. అంటే మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసే పర్సను ఇతను కావాలి, ఇంకొకరు కావాలి, అలాంటి వ్యక్తి అనమాట. కానీ మీ పర్సన్ని మళ్ళీ ఇది కూడా పూర్తిగా వెళ్ళిపోతుందంటే కంటిన్యూస్గా వెళ్ళిపోదు. మళ్ళీ on and option situations, queen of cups energy. అంటే ఈ వ్యక్తికి అడిక్ట్ అయిపోయి ఉంది, థర్డ్ పార్టీ స్టిక్ అయి ఉంది, స్టబన్గా ఉంది, అంత ఈజీగా వదలదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా మళ్ళీ వీళ్ళిద్దరికీ రీయూనియన్ అనేది జరుగుతుంది మీ వ్యక్తికి థర్డ్ పార్టీకి. అందువల్ల మీకు మీ లైఫ్ మీ యొక్క వ్యక్తి చేతిలో ఉంది కాబట్టి తను మీకు ఒక కర్మ అనుకొని మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే థర్డ్ పార్టీకి మీ వ్యక్తి పైన చాలా అట్రాక్షన్ అనేది ఉంది. పూల్ కార్డు వచ్చింది, మేజర్ ఆర్కానా కార్డు వచ్చిందండి. విపరీతమైన ప్రేమ అనేది ఉంది. మళ్ళీ నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి లోపల తను కోల్పోయిన ప్రేమ అంతా కూడా వెతుక్కుంటూ ఉంది. మీ వ్యక్తి మీకైతే ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్ అయితే చూపెట్టలేదు. తన దగ్గర మాత్రం ఒక 100 రెట్లు తగ్గి దిగజారి తనకు ప్రేమ అనేది పంచడం అయితే జరిగింది. తనతోటి చాలా సంతోషం అనేది ఆ వ్యక్తికి మీ పర్సన్ చూపెట్టడము, తనని తీసుకొని ట్రావెల్స్ చేయడము, అంటే ఎక్కడికైనా ప్లేసెస్కి, టూర్స్కి ఇలాంటి తిప్పడము, తనతోటి లోన్లీగా స్పెండ్ చేయడము, ఏకాంతంగా అలా స్పెండ్ చేయడం వల్ల ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన చాలా ఇష్టం అనేది పెంచుకుంది. అంటే తనకి ఎందరు ఉన్నా కానీ తన యొక్క సోల్ బంధంగా మీ వ్యక్తిని థర్డ్ పార్టీ ఫీల్ అవుతుంది. అందుకే తనకి ఇంకా చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నా కానీ తను మాత్రం మీ పర్సన్నే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంది. అందువల్ల మీ వ్యక్తి కూడా తన అంటే మీ వ్యక్తికి కూడా ఇష్టమే. కాబట్టి మీ పర్సను తను అంటే తను ఎంతమందితోటి వెళ్ళినా కూడా మీ పర్సన్ కూడా తన లైఫ్లో తననే బెటర్ పర్సను, తనే నా యొక్క యువరాణి, యువరాజు అనే స్టేజ్లో థర్డ్ పార్టీని మీ పర్సన్ కూడా ఆరాధించడం అయితే జరుగుతుంది. అందుకు తన యొక్క ఫ్యామిలీ, మదర్, ఫాదర్ కూడా యాక్సెప్టెడ్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళిద్దరికైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. థర్డ్ పార్టీ వదలాలంటే ఇంకొంతకాలము అయితే కావాలి. ఆ వీళ్ళ యొక్క ఎనర్జీస్ అనేటివి చేంజ్ అయ్యే వరకు, వాళ్ళ లోపల మార్పు, వాళ్ళ జీవితాలలో నెగిటివిటీ అనేది జరిగే వరకు మీరైతే ఓపిక అనేది పట్టుకోక తప్పదు. వాళ్ళైతే మీకు తీరని అన్యాయం, ద్రోహం అయితే చేశారండి. మీకు అన్ని విధాలుగా వాళ్ళు ఇంకా వాళ్ళు ఎంజాయ్మెంట్ ఏమో వాళ్ళకి, వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కలిసి కూడా మీదే తప్పు అనేలాగా కూడా క్రియేట్ చేయడం అయితే జరిగింది. మీకు ద్రోహం అయితే చేశారు. మీ జీవితంతో వాళ్ళైతే ఆటలు అయితే ఆడారండి. అందుకు మిమ్మల్ని ఇప్పుడు ప్రజెంట్ ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టారు. ఇప్పుడు మీ పర్సన్ తోటి మీ బంధం అయితే పూర్తిగా ఎండ్ కాలేదు. మీకు అర్థం కావడం లేదు ఈ పర్సన్ తోటి మీ బంధం అనేది ఉంటుందా ఉండదా, అసలు మేము ఏం చేయాలి, అసలు ఈ వ్యక్తి వస్తారా రారా అంటే తను కూడా పూర్తిగా తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ పూర్తిగా మీ అది థర్డ్ పార్టీ తోటి అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్కి కూడా చాలా ఇష్టము. అదేదో అంటారు కదా, తొడలు కలిసిన బంధం 90 ఏళ్ళ దాకా ఉంటుందనేసి, అలాగైతే అయిపోయిందనమాట. చాలా లవబుల్గా అయితే ఉన్నారు. ఒకరికొకరు కోసం, ఒకరి కోసం లైలా మజ్నులాగా ప్రేమించుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఎలాంటి పరువు ప్రతిష్ట అయితే లేదు. కామ తురా నా లజ్జ నా భయం అనే పర్పస్లో ఉన్నారండి. ఇది మీ లైఫ్లో ఒక కర్మ అనుకొని మీరు కొంతకాలం అయితే ఇలాంటి ఫేజెస్, ఇలాంటి స్టేజెస్ అయితే మీరు అనుభవించక తప్పదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. F letter, U letter, H letter, Y letter, K letter, N letter, W letter, B letter, I letter, X letter, G letter ఇవి రావడం అయితే జరిగిందండి. తన నుంచి ఏదైనా న్యూస్, వార్తలు ఏదైనా తెలిసే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయా లేవా చూద్దాం. ఎన్ని వారాలలో వస్తుంది, ఏ మంత్లో వస్తుందో చూద్దాము. నవంబర్ మంత్ అండి. మీ పర్సన్ లైఫ్లో నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే కొందరికేమో డిసెంబర్, కొందరికేమో జూను, కొందరికేమో మార్చి రావడం అయితే జరిగింది, కొందరికేమో ఆగస్ట్ వచ్చిందండి. ఇవైతే రావడం అయితే జరిగింది. తనకున్న ప్రాబ్లమ్స్ కొద్దీ ఆ థర్డ్ పార్టీ మీ వ్యక్తికి స్టిక్ అయితే, మీ వ్యక్తి ఏమో తనతోటి లస్ట్ అనేది తననే ఒక సోల్మేట్గా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇది డేట్ ఆఫ్ బర్త్లు అండి. 27, 17, 2, 21, 16, 25, 30, 22, 8, 19, 4, 7, 4 ఇవి రావడమే 20 అండి. ఇవి రావడం అయితే జరిగింది. రాశుల పరంగా చూసినట్లయితే కన్యా రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మేషరాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి.
గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే థర్డ్ పార్టీ గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ మీరు ఇంకెక్కువగా వాళ్ళ గురించి సమాచారాన్ని తెలుసుకోండి. మీకు తెలిసింది చాలా తక్కువ. ఎందుకంటే మీ లైఫ్లో మీకంటూ కూడా ఓన్ లైఫ్ అనేది ఉంటుంది. ఏ వ్యక్తి జీవితం అనేది ఇంకొక వ్యక్తితోటి స్టార్ట్ కాదు, ఆ వ్యక్తితోటి ఎండ్ కాదండి. అంటే బ్రతికి ఉన్నన్ని రోజులు ఒకరితోటి ఒకరికి సహకారం, లివింగ్ అనేది అవసరం కాబట్టి అది కలిసి ఉండడం అనేది వాళ్ళ టైం రాగానే ఎవరైనా వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోక తప్పదు. ఇప్పుడు మీ వ్యక్తి అనుకుంటారు కదా, నేను పర్మనెంట్గా థర్డ్ పార్టీతోటే ఉంటాను అని అనుకుంటాడు. రేపు తను ట్రావెల్ చేస్తాడు, ఏదైనా యాక్సిడెంట్ అయిపోవచ్చు అన్యాక్సిడెంటల్గా, అలాంటి సిచ్యువేషన్స్. లేదా థర్డ్ పార్టీ కూడా నేను పర్మనెంట్ నేను వదలనే వదలను అంటుంది, తనకి ఏదైనా డిసీజ్ రావచ్చు. లేదా ఇలా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఏ HIV ఏ ఎయిడ్స్ రావచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు ఎప్పుడు కూడా ఇలాగే ఉండవు. మీరు బాధపడాల్సిన పని అయితే లేదండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషను, మీకు తెలిసింది చాలా తక్కువ, ఇంకెక్కువగా అయితే తెలుసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరైతే హెల్ప్ అనేది చేయండి. తద్వారా యూనివర్స్ మీకు ఇంకొకరి రూపంలో హెల్ప్ అనేది చేపిస్తుంది. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు అంటే మీరు హెల్ప్ చేసిన వ్యక్తులు ఎప్పుడు మీ పక్కనే ఉండరు. మీరు ఏదైనా కష్టకాలంలో ఉన్నప్పుడు, ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీకు ఎవరి రూపంలోనైనా హెల్ప్ అనేది జరగడం అయితే జరుగుతుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Meditation brings answer. Meditation చేయడం వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేటివి కూడా సాల్వ్ అవుతాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి కూడా రొమాన్స్ అనేది వస్తుంది, బాధపడకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్ని మిస్ అయ్యి మిస్సింగ్ ఎనర్జీలో ఉండి అన్నీ కోల్పోయాము అనే విధంగా ఒక డిప్రెషన్ స్టేట్లో మీరైతే ఉన్నారు కదా, కానీ మీ లైఫ్ అనేది కూడా టర్న్ అవుతుంది అని కూడా థర్డ్ పార్టీ తోటి ఉన్నప్పుడు మా లైఫ్లోకి వస్తారా అది ఇది అని అనుకుంటూ ఉన్నారు కదా, యూనివర్స్ అండి, యూనివర్స్కి ఉన్న పవరు దేనికి లేదు. ఏది వాళ్ళ లైఫ్లోకి వెళ్ళనిచ్చింది అంటే మీ యొక్క వాల్యూ తెలిసేలా చేసింది యూనివర్సే. మీకు కూడా కొంత కర్మ అనేది ఉంది కాబట్టి, గత జీవితంలో కర్మ అనేది ఉంది కాబట్టి ఆ కర్మ అనేది మళ్ళీ ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి మీరు అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ మీకు అంటూ హ్యాపీ రోజులు రావాలని రాసి పెట్టి ఉంటే మీ పర్సన్ని ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి పంపించవచ్చండి. అంత పాజిటివిటీని మేనిఫెస్ట్ అనేది చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుందండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏది చెప్పాలనుకుంటూ ఉన్నారో అది క్లియర్గా అయితే కమ్యూనికేట్ అయితే చెప్పండి. అంటే నాంచకుండా, అంటే డిలే చేయకుండా, లేదంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం, దీనివల్ల నో యూస్. ఏదనుకుంటున్నారో అది 100% చెప్పండి. తప్పైతే దానికి ముందుకు ఎలా వెళ్ళాలని వస్తుంది. అదే పాజిటివ్గా అయిందనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే హీరోయిజం లేదంటే దానికి ఆ తప్పును రికవరీ చేసుకోవడానికి మళ్ళీ ఏ రూట్ అనేది మీకు యూనివర్స్ చూపిస్తుంది. కానీ డిలే చేయడం, నానబెట్టడం లాంటి దీనివల్ల నో యూజ్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా వెళ్ళిపోదా పెండులం గారిని అయితే అడుగుదాము. అంటే ఇప్పుడు స్టిక్ అయ్యి ఉండొచ్చు, తనకి అడిక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్ లైఫ్ లాంగ్ ఉండదు కదా. అలాగా చూడండి, వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. Thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. వారి మంచి నేచర్ తోటే ఉన్నారు. వారి పర్సన్ ఎంతో ప్రేమిస్తున్నారు, ఎంతో ఇష్టపడుతూ ఉన్నారు. వాళ్ళంటే వీళ్ళకి చాలా ప్రాణం. వాళ్ళకి ఎలాంటి కీడు చేయలేదు, వాళ్ళే వీళ్ళకి ద్రోహం చేయడం అయితే జరిగింది. అయినా కానీ వీళ్ళు వాళ్ళనే ఇష్టపడుతూ ఉన్నారు యూనివర్స్. పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, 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 gratitude. Check again అని వస్తుందండి. వన్ మోర్ టైం. ఎస్ చూపిస్తుందండి చాలా ఫాస్ట్గా కూడా. పెండిలం మూవ్ అవుతుంది చూడండి. ఎస్ అయితే వచ్చింది, చాలాసేపు చూపెట్టుతుందండి చూడండి. మీ పర్సన్ లైఫ్లో నుంచి 100% థర్డ్ పార్టీ అయితే వెళ్ళిపోతుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఎప్పుడు కూడా ఇలాగే ఉండవు. ప్రస్తుతానికి మాత్రం మీరు కొన్ని రోజులు ఈ బాధ అనేది అనుభవించక తప్పదు. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. దాని టైము వచ్చే వరకు అంటే ఇంత పీరియడ్ అనేది ఉంటుంది. మనకు జీవితంలో కూడా ఏ వ్యక్తి ఎప్పుడు కలుస్తారో, ఎప్పుడు మనకు ఎవరితోటి రుణబంధం ఉందో తెలియదు. ఎవరో ఎంతోమంది పరిచయాలు అవుతారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మన లైఫ్ అనేది కూడా ఒక బస్సు లాంటిదండి. అందులో ఎంతోమంది వస్తారు, వాళ్ళ స్టేజ్ రాగానే దిగి వెళ్ళిపోతూ ఉంటారు, అంతే. థర్డ్ పార్టీ కూడా దీన్ని కోసము మీ టైం వేస్ట్ చేసుకొని మీ ఫ్యూచర్ పైన ఎఫర్ట్స్ పెట్టకుండా ఒక డిప్రెషన్ స్టేట్లో ఉండకండి. వాళ్ళు ఎలాగైతే ప్రాక్టికల్ మెంటాలిటీ తోటి ఉన్నారో మీరు కూడా అలాగే ఉండండి. ఆల్రెడీ థర్డ్ పార్టీ చాలా డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళి తను చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేసి మీ పర్సన్ లైఫ్లోకి వచ్చేసిందండి. తనేం హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేసి మీ వ్యక్తి లైఫ్లోకి అయితే రాలేదు. మీరు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి అయితే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. పాజిటివిటీని అయితే మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. మీలో ఉన్న నెగిటివిటీని మొత్తం let go చేయండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎనర్జీస్ ఎలా వచ్చాయో అలాగే ఇవ్వడం అయితే జరిగింది. మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.